Audio Jungle.
చెప్పుల తలకాయ పెట్టి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామన్న చీటర్స్ కుటుంబం మీది. ఈ చీటర్స్ అందరు కలిసి సోనియా గాంధీ గారి కాళ్ళను దండం పెడితే ఆమె తెలంగాణ ఇచ్చిన తల్లిగా మిమ్మల్ని నిజంగానే మీరు ఏమన్నా నిజం మాట్లాడుతుండ్రేమని అనుకుంటే ఆమెను మోసం చేసి చీటింగ్ చేసిన మాట వాస్తవం కాదా? ఆనాడు తెలంగాణ సందర్భంలో చీటింగ్ చేసి చీటర్స్ ఫ్యామిలీ మీరు సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి ఈరోజు కేసుల నుంచి తప్పించుకోవడానికి మోడీ కాళ్ళు పట్టుకున్నారు. అసలు మీకు సిగ్గుందా? చీము నెత్తురు ఉందా? అసలు మీకు సిగ్గులేని బతుకు ఎందుకు ఎంతకాలం బతుకుతారు? గౌరవంతో ఒక్కరోజు బతికినా సరే సిగ్గులేని బతుకు ఎంతకాలం బతుకుతే ఏం లాభం ktr, నేను అడుగుతున్నా. అది కాదు, ఈరోజు mishon bagiradha గురించి పాత్రికేయ మిత్రులకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈరోజు కృష్ణా జలాల నుంచి కొడంగల్ ప్రాంతానికి, రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి కొల్లాపూర్ నుంచి పైప్ లైన్ లేసి నీళ్లు తెస్తున్నామన్నారు. బాగానే ఉంది. మరి Hyderabad to Bijapur national highway Manneguda నుంచి కొడంగల్కు పోయే దారిలో మిషన్ భగీరథలో భాగంగా పైప్ లైన్లు మొత్తం రోడ్డు పక్కన మెగా ఇంజనీరింగ్ వర్క్స్, మీకు కమిషన్లు ఇచ్చే మీ ప్రదాత, మీ ఆర్థిక దేవుడు, మీకు సంపద సృష్టించే కుబేరుడు మేఘా కృష్ణారెడ్డి కంపెనీ ఈరోజు మన్నెగూడ నుంచి కొడంగల్ దారిలో వాటర్ గ్రిడ్ పైప్ లైన్లు వేస్తే పైప్ లైన్లు వాళ్ళు వరుసుకుంటూ పోయినరు. నేషనల్ హైవే జాతీయ రహదారుల నిర్మాణంలో భాగంగా రోడ్డు కిందకు పైపులు వస్తున్నాయని చెప్పి జాతీయ రహదారిని నిర్మించే సంస్థ ఆ పైపులను తీసి రోడ్డు పక్కన పడేసింది. అంటే ఒక పక్కన మేఘా కృష్ణారెడ్డి పైపులను భూమిలో వేసుకుంటూ పోతే జాతీయ రహదారులు నిర్మించే సంస్థ ఈరోజు ఆ పైపులను ఊడబెరికి రోడ్డు పక్కన పడేసిపోయింది. ఇవాళ వందల కిలోమీటర్లు ఇట్లా జాతీయ రహదారులు ప్రకటించిన రోడ్ల పక్కన మీరు కమిషన్లు వస్తాయి కదా అని చెప్పి కమిషన్లకు కక్కుర్తిపడి పైపుల కంపెనీలు మీ వాళ్ళవే కొన్ని పెట్టుకొని ఆ పైపుల్ని రోడ్డు పక్కన వేసుకుంటూ పోతే రోడ్ల విస్తరణలో భాగంగా ఆ పైపులను ఊడబెరికి ఇరగొట్టి రోడ్డు పక్కన ఇట్లా పడేసిండ్రు. ఈ పైపులన్నీ కూడా హైదరాబాద్ బీజాపూర్ రోడ్లో మన్నెగూడ నుంచి కొడంగల్ పోయే దారిలో ఈ విధంగా పడేసి ఉన్నాయి.
ఒరే సన్నాసి, నువ్వే ఉంటివి కదా mishon bagiradha మంత్రివి, ఇప్పుడు నీ అయ్య దగ్గర ఉన్నది కదా. నువ్వు నీ అయ్య కలిసి 50,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలు కట్టిన పన్నును సొమ్మును బ్యాంకుల ద్వారా అప్పులు తీసుకొచ్చి నిండా తెలంగాణను ముంచుతుండ్రు కదా మీ కమిషన్ల కక్కుర్తి కోసం. ఇవాళ భూమిలో వేసిన పైపులు నీళ్లు
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.